అది నోరా డ్రైనేజా? పబ్లిసిటీ కోసం ఇంతలా దిగజారాలా? మతుండి మాట్లాడుతున్నావా లేక మతిపోయిందా? సమాజానికి ఏం చెప్తున్నావయ్యా? అదే ఆ బలుపే తగ్గించుకో, లేకపోతే బతుకు బస్టాండ్ అయిపోతుంది అని ప్రజలు తిడుతున్నారు. పెద్ద పెద్ద స్టార్ల పిల్లలు కూడా ఇలా మాట్లాడరేమో, మరి నీకేమయ్యింది? ప్రభాకర్ గారి కొడుకు చంద్రహాస్ బరాబర్ ప్రేమిస్తా అనే ఒక సినిమా తీశారు. ఆ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ లో అచ్చమైన పచ్చి బూతులతో ఓ పాట పాడారు మన చంద్రహాస్ గారు. అక్కడున్నోళ్ళు ఆయన పాటకి ఎదురుగా చప్పట్లు కొట్టినా చాటుగా వెళ్ళి తిట్టుకుంటున్నారు. మాకెందుకురా ఈ కర్మ, మా పరువు తీస్తున్నావు అని తల మొత్తుకుంటున్నారు. నువ్వెందుకు ఈ పాట పాడావని ఓ రిపోర్టర్ ప్రశ్నిస్తే ఆయనపై ఈయన కేసు పెడతారని బెదిరిస్తున్నారు. నువ్వు ప్రభాకర్ కొడుకు అయితే ఏంటి, హీరో అయితే ఏంటి, నీ వ్యక్తిత్వం బాగుంటే నిన్ను జనాలు ఆదరిస్తారు. అంతేగాని నోటికొచ్చినట్టు వాగితే జనాలు తంతారు. చింపిరి జుట్టు, గడ్డం పెంచేసి షర్ట్లు మడతెట్టేస్తే హీరోలు అయిపోరు. మీ నాన్న అప్పులు చేసి నిన్ను హీరోగా చేస్తే నువ్వు మాత్రం ఆయన పరువు తీస్తున్నావు. ఇదే యాటిట్యూడ్ తో ఉంటే జనం అస్సలు దేకరు, పక్కకెళ్ళి ఆడుకోపో అంటారు. ఇప్పటికే చాలా మంది యాటిట్యూడ్ స్టార్స్ వరుస ప్లాపులతో పక్కకెళ్ళిపోయారు. విజయ్ దేవరకొండ గురించి తెలుసు కదా, ఆయన ఓ ప్రోగ్రామ్ లో ఇలానే నోరు పారేసుకున్నారు. జనం పిచ్చి తిట్లు తిట్టారు. ఆ తర్వాత లైగర్ ప్రమోషన్స్ లో కూడా అందరి ముందు కాళ్ళు ఊపుతూ మాట్లాడారు. చివరికేమైంది, ఆ సినిమా కూడా ఫ్లాప్ అయింది. అందుకే యాటిట్యూడ్ పనికిరాదు. గీత గోవిందం, అర్జున్ రెడ్డి తర్వాత ఆయన సినిమా ఒక్కటి కూడా హిట్ కాలేదు. నువ్వు కూడా అంతే. చాలా మందికి ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. ప్రమోషన్స్ పేరుతో పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నారు, వెర్రి వేషాలు వేస్తున్నారు. నెగిటివిటీ అయినా పర్వాలేదు, జనాల్లోకి వెళ్తే చాలు అని ఫీల్ అయిపోతున్నారు. ఇప్పుడు జంజీ బ్యాచ్ కూడా బూతులు మాట్లాడుతూనే ఉన్నారు. కానీ దానికి ఓ లిమిట్ ఉంటుంది. నువ్వు ఆ లిమిట్ దాటేశావు. మీడియా ఛానళ్ళు, సినిమాల్లో కూడా బూతులు చెప్పేటప్పుడు బీపేసుకుంటారు. కానీ నీ నోటికి అడ్డు చెప్పేవాళ్ళు లేక నోటికొచ్చిందల్లా వాగుతున్నావు. నీ సంస్కారం ఇంతేనా? ఇంట్లో వాళ్ళతో కూడా ఇలానే మాట్లాడతావా అని జనాలు నిలదీస్తున్నారు. ఇంత ఓవర్ యాక్షన్, ఇంత యాటిట్యూడ్ పనికిరాదని అంటున్నారు.